ఓకే.
ఇంకా నాంపల్లి ప్రవీణ అనే అబ్బాయి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడ స్కూల్లో దిగి వెళ్తాడు.
<laughs> ఓకే ఓకే అంతే కదా, ఒక టీచర్కి అంతకు మించిన సంతోషం ఏముంటుంది?
అది నిజంగా అంతకంటే హ్యాపీ ఉంటుంది సార్.
మనం చదువు చెప్పిన పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నారు అంటే ఇక మనకు అంతకన్నా మించే గౌరవం ఏముంటుంది?
అవును.
సో అదే విధంగా అంటే టాప్ నైన్ స్టూడియో ద్వారా నేను చెప్పాల్సుకుందంటే యాదాద్రి భువనగిరి జిల్లాలో రీసెంట్గా వచ్చినటువంటి T G R J C SET result two thousand twenty ఫైవ్లో ఇదే స్కూల్కి చెందిన తోటకూరి వైష్ణవి మన పక్కనే ఉన్నారు. సో అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీకి వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్, నూట యాభై మార్కులకి నూట ఇరవై ఆరు మార్కులతోటి తెలంగాణ స్టేట్లోనే థర్డ్ ర్యాంక్ వితౌట్ కోచింగ్. బయట ప్రైవేట్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోకుండా కేవలం ప్రశాంతి స్కూల్ యొక్క టీచర్స్ గైడ్లైన్స్ ఫాలో అవుతూ స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా ఏదైతే పాలిసెట్ ఉందో పాలిసెట్లో ట్వంటీ నైన్త్ ర్యాంక్. సో నిజంగా ఇది వండర్. యాదాద్రి భువనగిరి జిల్లాలో నాకు తెలిసి తోటకూరి వైష్ణవే ఫస్ట్ ర్యాంక్ అనుకుంటా, స్టేట్ లెవెల్ థర్డ్ ర్యాంక్ రావడం, అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీకి వన్ ట్వంటీ సిక్స్ రావడం. సో తోటకూరి వైష్ణవి.